Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మనము షార్ట్ వీడియోకి ఫుల్ వీడియో కింద రిలేటెడ్ వీడియో ఎలా మనము పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఛానల్ ఓపెన్ చేసుకుంటున్నా. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసుకోవాలి. మేనేజ్ వీడియోస్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత రూమ్ చల్లగా ఉండాలంటే ఏసీలు కూలర్లు లేని వాళ్ళు ఇలా చేస్తే అనని నేనైతే షార్ట్ వీడియో అయితే చేశానండి. దానికి రిలేటెడ్ వీడియో నేనైతే రిలేటెడ్ వీడియో దానికి వచ్చేసి రైస్ బ్యాగ్తో ఎన్ని బట్టలైనా నీట్గా సర్దేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఫుల్ వీడియో దీనికి లింక్ ఇచ్చాను కింద చూడండి. ఇప్పుడైతే ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇలా షార్ట్ వీడియో పక్కన 3 డాట్స్ దగ్గర క్లిక్ చేసామంటే ఇట్లా మూడవది ఎడిట్ అని ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా మనకు వచ్చేసి రూమ్ చల్లగా ఉండాలంటే ఏసీలు కూలర్ లేని వాళ్ళు ఇలా అని చెప్పేసి షార్ట్ వీడియో కింద రిలేటెడ్ వీడియో రైస్ బ్యాగ్తో ఎన్ని బట్టలు అయినా అని చెప్పేసి నేను ఇలా రిలేటెడ్ వీడియో ఇచ్చాను. ఇప్పుడైతే ఈ వీడియో తీసేసి మళ్ళీ మీకోసం నేను ఫుల్ వీడియో ఎలా మనం ఇక్కడ పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ రాంగ్ నొక్కేసాను, రిలేటెడ్ వీడియో అయితే లేదండి దీనికి. ఇక్కడ సేవ్ చేసేసుకోవాలి, పైన బ్లూ కలర్లో సేవ్ చేశాను. దాని కింద అయితే ఇప్పుడు మనకి రిలేటెడ్ వీడియో కనపడదు చూడండి.
Hi friends, welcome to my channel. ఇదైతే సాఫ్ట్ టచ్ కంఫర్ట్ అండి.
చూడండి ఈ వీడియో కింద అయితే రిలేటెడ్ వీడియో లేదు కదా.
ఇది కొంచెం నీళ్ళల్లో వేసుకుని.
ఇప్పుడైతే మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా షార్ట్ వీడియో పక్కన, ఆ షార్ట్ వీడియో పక్కన 3 డాట్స్ ఉండే పక్కన దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఎడిట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇలా వస్తుందండి షార్ట్ వీడియోకి మొత్తము. ఈ షార్ట్ వీడియోకి నేనైతే రిలేటెడ్ వీడియో అంటే మనం ఏదైనా ఫుల్ వీడియో చేసి ఉంటాం కదా, ఆ వీడియో షార్ట్ వీడియో అయితే చాలా ఫాస్ట్గా పోతుంది కదా, అందుకని దాని కింద మనం ఫుల్ వీడియో ఇచ్చుకుంటే మన ఫుల్ వీడియో కూడా చూస్తారండి చాలామంది. ఇలా మనం ఫుల్ వీడియో పెడితే చాలామందికి రీచ్ అవుతుంది మనం చేసిన వీడియో అయితే. ఇలా షార్ట్ వీడియో కింద ఇది వచ్చేసి ఫోర్త్ అండి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి రిలేటెడ్ వీడియో అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నేనైతే రైస్ బ్యాగ్తో ఎన్ని బట్టలైనా నీట్గా సర్దేసుకోవచ్చు అని చెప్పేసి వీడియో చేశాను నేను. దాని మీద క్లిక్ చేయాలి మనము. దాని మీద క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ రిలేటెడ్ వీడియో రైస్ బ్యాగ్తో అని చెప్పేసి ఇక్కడ వచ్చింది కదా. ఈ వీడియో ఫుల్ వీడియో అయితే మనకు షార్ట్ వీడియో కింద లింక్ అయితే కనపడుతుందండి, చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం దీన్ని లింక్ ఓకే చేసుకోవాలంటే లింక్ మనం షార్ట్ వీడియో కింద కనపడాలంటే ఇప్పుడు డిస్క్రిప్షన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఒకసారి. అలా క్లిక్ చేసి మళ్ళీ బ్యాక్ వెళ్తే మనకైతే సేవ్ అని కనపడుతుంది. ముందైతే సేవ్ అని కనపడలేదు చూడండి. చూడండి ఇక్కడ సేవ్ చేస్తున్నాను, సేవ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం షార్ట్ వీడియోకి వెళ్ళేసి మన వీడియో ఉందా లేదా అని అయితే చూడొచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను రూమ్ చల్లగా ఉండాలంటే అని ఈ వీడియో కింద నేనైతే లింక్ ఇచ్చాను కదా, ఈ వీడియో ఓపెన్ చేస్తున్నా.
Hi friends, welcome to my channel.
చూడండి, Rice బ్యాగ్తో ఎన్ని బట్టలైనా నీటుగా అని చెప్పేసి వచ్చింది కదా.
ఇదైతే సాఫ్ట్ టచ్ కంఫర్ట్ అండి. ఇది కొంచెం నీళ్ళల్లో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి.
దీని మీద బటన్ మీద క్లిక్ చేస్తున్నాండి, రైస్ బ్యాగ్తో అని చెప్పేసి మనము దాని మీద నొక్కితే ఇలా ఫుల్ వీడియోకి అయితే వెళ్ళిపోతుందండి.
ఇలాంటి మ్యాట్స్ ఇలా లేకపోతే. Hi friends, welcome to my channel. ఇలాంటి మనం పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చండి.
అంతే అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫుల్ వీడియో చేశాను కదా నేను, రైస్ బ్యాగ్తో ఎన్ని బట్టలైనా అని, దాంట్లో కొంచెం 1 మినిట్ వరకు మనం షార్ట్ వీడియో చేస్తే దాని కింద కూడా మనం ఇలా ఫుల్ వీడియో చూపించచ్చు.
వేసుకుంటే.
మనం మొత్తం ఒక 1 మినిట్లో అయితే చూపించలేము కదా, అలా ఫుల్ వీడియో కానీ పెట్టుకోవచ్చండి. ఫుల్ వీడియో వచ్చేసి మనం షార్ట్ దాని కింద ఎలా పెట్టుకోవాలో చూసారు కదా, అంతే అండి. చాలా సింపుల్గా మనం అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనము షార్ట్ల కింద ఫుల్ వీడియో పెట్టేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.